Good morning friends, welcome to our channel. ఈరోజు మనము జమ్మలమడుగు ప్రముఖ న్యాయవాది అయినటువంటి భూతమాపురం సుబ్బారావు గారిని కలుసుకోబోతున్నాము.
నమస్తే మా.
నమస్తే సార్. భూతమాపురం సుబ్బారావు గారు అంటే జమ్మలమడుగులో తెలియని వారంటూ ఎవరూ ఉండరు. ఇతను సోషల్ మీడియాలోను, సోషల్ వర్క్లోను, అలాగే చాలా ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించడంలో ముందుంటారు. ఇప్పుడు భూతమాపురం సుబ్బారావు సారు గారిని మనం ఈ ఛానల్కు పరిచయం చేయడానికి మెయిన్ కారణం ఏమిటంటే ప్రజెంట్ జమ్మలమడుగు ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో, వాటి పరిష్కార మార్గాలు ఏంటో, అవి అధికారులకు ఎలా తెలియజేయాలో సారు ద్వారా మనం కనుక్కొని వాటిని అధికారులకు చేరే విధంగా మనము ప్రయత్నించాలని మా ఈ చిన్న ప్రయత్నము. నమస్కారం సార్. ఇప్పుడు భూతమాపురం సుబ్బారావు గారు మాట్లాడతారు.
నమస్తే మా.
నమస్తే సార్.
Anr@Youtube Channel వారికి అభినందనలు. ముందుగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వము వచ్చి 9 నెలలు అయినప్పటికీ కూడా దాన్ని ఒకసారి పక్కన పెడితే, ప్రధానంగా స్థానికంగా జమ్మలమడుగు పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కోకల్లలుగా ఉన్నాయి. ఉదాహరణకి చెప్పాలంటే మున్సిపాలిటీ పరిధిలో దోమల బెడద, జమ్మలమడుగులో దోమల బెడద. దీన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే మామూలుగా దోమలు విపరీతంగా ఎప్పుడు వ్యాప్తి చెందుతాయంటే వర్షాకాలంలో వ్యాప్తి చెందుతాయి. అదేం కర్మో కానీ మన జమ్మలమడుగు పట్టణంలో వేసవి కాలంలో కూడా అత్యధికంగా దోమలతో ప్రజానీకం ఇబ్బందులు పడుతున్నారు, అనేక రోగాల బారిన పడుతున్నారు. మరి దీనికి అంతం ఎక్కడ అని ఎవరు ఆలోచన చేయాలి? మున్సిపాలిటీ అధికారులు ఆలోచన చేయాలి. ఏ విధంగా ఆలోచన చేయాలి అని అంటే, ఉదాహరణకి ఆయా పరిస్థితుల దృష్ట్యా వాతావరణ పరిస్థితి కానివ్వండి, దాన్ని ఒకసారి ఆలోచన చేస్తే మామూలుగా దోమలు అనేవి సాయంకాలము 5 నుంచి 7 గంటల మధ్యలో విపరీతంగా బయటికి వచ్చేటువంటి సమయం. అలాంటి సమయంలో ఫాగింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. మరి దోమలు విపరీతంగా బయటికి వచ్చే ఈ సందర్భాలలో జమ్మలమడుగు పట్టణంలో ఎన్నిసార్లు ఫాగింగ్ చేస్తున్నారు? మామూలుగా అయితే ఆయా పరిస్థితులను బట్టి దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు వారానికి 2 సార్లు లేదా ఒక్కసారి కనీసం చేయాలి. మరి నాకు తెలిసి దాదాపుగా మేము నివాసం ఉన్నటువంటి ప్రాంతంలో అయితే ఒక 2 సంవత్సరాలు పైబడే ఫాగింగ్ లేదని చెప్పవచ్చు. ఇంకా సామాన్యులు నివసించేటువంటి ప్రాంతాల్లో ఏ విధంగా ఫాగింగ్ చేస్తారో ఒకసారి మున్సిపాలిటీ అధికారులే ఆలోచించేయాలి. ప్రధానంగా మున్సిపాలిటీ అధికారులను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఎందుకు ఫాగింగ్ చేయడం లేదు? మరి దీనికి గవర్నమెంట్ నుంచి మీకు దానికి సంబంధించినటువంటి పదార్థాలు అందడం లేదా? మరి అందకపోతే మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? ప్రజల ఆరోగ్యాన్ని ఎందుకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు? మరి మున్సిపాలిటీ నుంచి అత్యధిక పన్నులు కూడా మీరు వసూలు చేస్తున్నారు. మరి ప్రజలకు కావలసినటువంటి కనీసమైనటువంటి అవసరము ఆరోగ్యము. ఆరోగ్యం పట్ల మీరు నిర్లక్ష్యం వహిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం చెప్పాలి అంటే మున్సిపాలిటీ పట్టణానికి సంబంధించి బ్లూ ప్రింట్ ఒకటి తయారు చేసుకోవాలి. కాలువలను ఏ ఏ దిశల్లో కలుపుతారు, అక్కడ నుంచి స్లోపుగా పైకి వచ్చేటప్పటికి దాని యొక్క ఏటవాలు తత్వం ఏర్పాటు చేయాలి. అలా లేదు జమ్మలమడుగు పట్టణంలో. ఎక్కడ బుద్ధి పడితే అక్కడ ఈ మురికి కాలువల్లో స్టోరేజ్ అయిపోతున్నాయి. అంతెందుకండి, మా వీధిలో చూసుకున్నప్పుడు కాలువలో ఉన్నటువంటి నీళ్లు బయటికి ప్రవహిస్తూనే ఉన్నాయి వేసవి కాలంలో కూడా. మరి ఇది ఎక్కడి కర్మ? మరి మున్సిపాలిటీకి మేము పన్నులు కట్టడం లేదా? ఎందుకు ఈ విధంగా సామాన్యుల మీద మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యాన్ని వ్యక్తపరుస్తున్నారు?
అయితే ఫైనల్గా ఏం చెప్తారు సార్? కాలువలు ఉండడం వల్ల దోమలు వస్తున్నాయి అంటారు మీరు. అయితే ప్రజెంట్ ఇప్పుడు ఆ కాలువలు కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కదా, దానివల్ల కూడా ఏమన్నా ఇబ్బంది ఉందా సార్?
దానికే వస్తున్నానమ్మా. ఇప్పుడు కాలువలు ఉండడం వల్ల దోమలు ఎక్కువ వ్యాప్తి చెందుతున్నాయని నేను అంటం లేదు. ప్రధానంగా కాలువల నిర్మాణం జరిగేటప్పుడు ఏటవాలుగా ఉండాల్సినటువంటి కాలువలు సమతుల్యంగా సమానంగా ఉంటున్నాయి. ఎక్కడ నీళ్లు ప్రవహిస్తాయి? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లు ఎక్కడి నీరు అక్కడే స్టోరేజ్ అయ్యి రోడ్ల మీద ప్రవహిస్తుంది. ఇంకా కాలువల నిర్మాణం అంటారా, ఇది కూడా మున్సిపాలిటీ అధికారులకు ఒకటే ఒక విన్నపం ఏంటంటే, కాలువలు ఎప్పుడో ఒక చోటు నుంచి ఒక చోటుకి చేయడం కాదు, నిర్మించడం కాదు. దానికి ఒక జంక్షన్ ఏర్పాటు చేసి పట్టణానికి చెందినటువంటి నలుదిక్కులకు నీళ్లు ఏ విధంగా వెళ్ళిపోతాయి అనేది ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఒక్కసారిగానే ఈ నిర్మాణాలు, కాలువ నిర్మాణాలు చేపడితే ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఎక్కడో మూగోడు అమ్మ అన్న పొద్దు అన్నట్లు అక్కడ కొద్ది రోజులు ఇక్కడ కొద్ది రోజులు చేస్తే ఇంక ఈ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లే చందంగానే ఉంటుంది. కానీ ఇంకా డెవలప్మెంట్ కథ ఆలోచన చేస్తే అది అధోగతే. కానీ ఇక్కడ ప్రజలేమో నిరంతరాయము దోమల బెడలతో ఈ ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకోవడం తథ్యం.
మీరు ఎప్పుడు మున్సిపాలిటీ దృష్టికి తీసుకెళ్ళలేదా సార్, ఈ సమస్య ఉంది, ఇట్లా వాటర్ పోవడం లేదు, మా ఇంటి దగ్గర నిల్వ అలాగే ఉన్నాయి అనేసి ఎప్పుడు చెప్పలేదా సార్ మున్సిపాలిటీ వాళ్ళకి?
మున్సిపాలిటీ వాళ్ళకి నేను చెప్పేది ఏంటమ్మా, వాళ్ళు నిరంతరం కూడా సర్చింగ్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు సచివాలయాలు ఉన్నాయి, సచివాలయాలు వాళ్ళు నిరంతరం వాళ్లకు అప్డేట్ పంపుతూనే ఉంటారు. మరి ప్రతి సమస్యను మనమే ఎన్లైట్ చేయాలంటే చాలా కష్టం. మన దృష్టికి వచ్చింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో వాళ్ళ దృష్టికి తీసుకుపోతాము. అవసరమైతే కోర్టుకు కూడా వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాం.